పనులు ఉన్నాయి. బాబానగర్ బస్ స్టాండ్ నుండి లింబాద్రిగుట్ట వరకు ఈ టర్న్ వరకు లింబాద్రిగుట్ట వరకు చీకట్లో ఒకటి పోతున్నది. దీన్ని ఒకటి లింక్ చేస్తే తార్ రోడ్డు అదొక్కటి అన్న. రాముల వారి గుడికి ప్రహరీ గోడ మంజూరు చేయగలరు. బస్టాండ్ నుంచి లింబాద్రిగుట్ట వరకు అంటే అవుతుంది. బీటీ రోడ్ శాంక్షన్ చేయగలని కోరుతున్నాను. ఈ రెండు మూడు పనులు చేస్తే మీ మా బాబానగర్ ప్రజలు మీ మా గుండెల్లో పెట్టుకొని ప్రశాంతన గారిని గుండెలో పెట్టుకొని.
Thank you thank you Babanagar గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, బాబానగర్ గ్రామ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, పేర్లు చెప్పట్లేదు, ఒకళ్ళ పేరు చెప్తే ఒకళ్ళు అలుగుతున్నారట. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అట్లనే గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, ముఖ్యంగా బోనాలు నెత్తి మీద పెట్టుకొని మంగళహారతులతో నాకు స్వాగతం పలికి thank you బిడ్డ. ఇక ఆపుర్రి. నాతో పాటు ఇక్కడ మటుకు నడుచుకుంటూ వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు, యువ కిషోరాలకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ఈరోజు మీ దగ్గరికి మళ్ళీ ఒకసారి నన్ను ఆశీర్వదించమని, దీవించమని చెప్పి అడగటానికి బాబానగర్ గ్రామానికి రావడం జరిగింది. పోయిన రెండు సార్లు మీ దీవెనలతో, మీ ఆశీర్వాదాలతో మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగింది తొమ్మిదిన్నర పది సంవత్సరాలుగా. ఈ పది సంవత్సరాలుగా మీ గ్రామానికి అవసరమైన నన్ను అడిగిన అన్ని కూడా తొంభై శాతం పనులు అన్నీ కూడా మంజూరు చేసుకున్నాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని పనులలో ఉన్నాయి. ఇవాళ బాబానగర్ గ్రామంలో ఇవాళ బాబానగర్ గ్రామంలో దాదాపు యాభై లక్షల్లో అటు అటు ఎన్ని పోయినాయి, కాలనీకి ఎన్ని పోయినాయి, సీసీ రోడ్లు ముప్పై మన దగ్గర పడ్డాయి. ఈ గ్రామంలో దాదాపు ముప్పై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఒక ఇరవై లక్షలు మళ్ళా కాలనీలో వేసుకోవడం జరిగింది, బాబానగర్ కాలనీలో. అట్లనే నలభై ఎనిమిది లక్షల రూపాయలతో ముందు నీళ్ళకి ఇబ్బంది ఉంటుండే నా అక్కా చెల్లెళ్ళకు, ఇప్పుడు ఇంటింటికి కేసీఆర్ నల్లా పెట్టి పోచంపాడికెళ్ళి తీసుకొచ్చి వాటిని ఫిల్టర్ చేసి మీకు మంచినీళ్ళు ఇస్తున్న సంగతి కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. అట్లనే కొత్త గ్రామ పంచాయతీ భవనం మంజూరు చేసుకున్నాం, కొత్త శ్మశాన వాటిక మంజూరు చేసుకున్నాం. అట్లనే ఇవాళ మన గ్రామంలో కుల సంఘ భవనాలు అడిగినారు. దాదాపు ఆరు కుల సంఘ భవనాలకు మనము ఆర్థిక సాయం చేసుకున్నాం. చైతన్య బీసీ సంఘం కమ్యూనిటీ హాల్కు, అట్లనే వీడి విలేజ్ కమ్యూనిటీ హాల్కు, మున్నూరు కాపు సంఘం ప్రహారీ గోడకు, హరిజన మాదిగ సంఘం ప్రహారీ గోడకు, మాల సంఘం కమ్యూనిటీ హాల్. ఉన్నారా మరి పెద్ద మనుషులు ఈ సంఘం వాళ్ళంతా? వెనకనే ఉన్నారు అంతే, ఒకరిద్దరే ఉన్నారా? ఇట్లా ముప్పై ఒక లక్షల రూపాయలు మీరు అడిగితే కుల సంఘ భవనాలకు కూడా చేసుకున్నాం. ఈ రామాలయం వద్ద కమ్యూనిటీ హాల్కు మంజూరు చేసుకున్నాం. ఏమైంది మరి? కట్టినాం కదా ఐదు లక్షల, పక్కది అదే కదా.
ఇప్పుడు ఇవాళ ఎన్ని పనులు చేసినాం, ఇవన్నిటికీ మీరు రిజల్ట్ చూపించండి. మళ్ళీ వచ్చేసరికి మీ దయతోటి ఇప్పుడు మీ మీ సర్పంచ్ గారు ఇప్పుడు అడిగిండు, రెండు మూడు అడిగిండు, లేదంటే ఏది వీలైతే అది చేస్తాం. కానీ ఇప్పటిదాకా ఇప్పుడు చేసిన వాటికి దయచేసి మీ గ్రామం నుండి మంచి ఓట్లు, మంచి మెజార్టీ ఇయ్యరు దయచేసి. తప్పకుండా రాలే మెజార్టీ కాదు, ఎన్ని పర్సెంట్ ఎంత పర్సెంట్ ఓట్లు పడ్డాయి అది ఇంపార్టెంట్ కదా. గ్రామంలో మొత్తం ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని పడతాయి, నీకెన్ని పడ్డాయి, మనకెన్ని పడ్డాయి? నాలుగు వందలు కూడా పడలేదు, three fifty nine three sixty పడ్డాయి. ఆరు వందల యాభై ఓట్లు మొత్తం పడితే మూడు వందల యాభై నాకు పడ్డాయి, మూడు వందలు వేరే వాళ్ళకి పడ్డాయి. ఈసారి అట్లా చేయకుర్రి, ఇంకా కొద్దిగా మంచిగా వేయర్రి. మంచిగా వేస్తే ఏడుకో. ఇప్పుడు నేను ఇను నేను మూడు వందల యాభై మూడు వందల యాభై ఓట్ల కోసం మూడు వందల యాభై ఓట్లకే ఇన్ని పళ్ళు అయినాయి. ఇంకొక రెండు వందల ఓట్లు పెంచురి దయచేసి ఈసారి. ఇంకా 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 మంచిగా పనులు చేసుకుందాం. అట్లనే ఇవేమో పనుల మీద, తర్వాత పెన్షన్లు ఈ గ్రామంలో రెండు వందల ఎనభై రెండు పెన్షన్లు వస్తున్నాయి, ఇండ్లు మూడు వందల యాభై. అట్లనే రైతు బంధు కూడా అందరికి వస్తున్నాయి, భూమి ఉన్న వాళ్ళందరికీ వస్తున్నాయి. అది దాదాపు అదొక రెండు వందల యాభై మందికి రైతు బంధు వస్తున్నది. రెండు వందల మూడు మూడు వందల మందికి వస్తుంది రైతు బంధు. మూడు వందల యాభై ఇండ్లుంటే మూడు వందల మందికి రైతు బంధు వస్తున్నది, రెండు వందల ఎనభై రెండు మందికి పెన్షన్లు వస్తున్నాయి. డబుల్ డబుల్ అయినాయి ఒక్కొక్కింటికి కూడా. ఇవాళ కేసీఆర్ దయవల్ల పెన్షన్ల మీద, రైతు బంధు మీద మన బాబానగర్ ఊరికే ఆరు కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఏళ్లల్లో పెన్షన్ల మీద, రైతు బంధు మీద డైరెక్ట్ డబ్బులు పడ్డాయి, ఆరు కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇవి ఎవరికి వచ్చినాయి అటు ఇటు చూసుకుంటే మనకే వచ్చినాయి, మరిగా అందరికీ కలిపితే గాడికైనాయి అన్నట్టు లెక్క.
అట్లా నేను అనేది ఏంటంటమ్మా, నా అక్కలు తమ్ముళ్ళు అన్నలు ఆలోచించాల్సింది. మస్తు చెప్తారు వచ్చి చెప్పేటోళ్ళు, చాలా మాటలు చెప్తారు, కానీ నిజమేంది? ఈ తొమ్మిదిన్నర ఏళ్ళుగా ఇప్పుడు ఏం జరిగిందో నేను మీకు చెప్పిన. ఏమేం పనులు జరిగినాయి, ఎన్ని సీసీ రోడ్లు అయినాయి, ఎన్ని కుల సంఘ భవనాలకు మంజూరు ఇచ్చుకున్నాం, నల్లా ఇంటింటికి నల్లా పెట్టిన సంగతి, ఇవన్నీ కూడా గ్రామం కావాల్సిన పనులు నేను చెప్పిన. ఎన్ని పెన్షన్లు ఇచ్చుకున్నాం, ఎంత డబ్బు ఇచ్చుకున్నాం, ఎన్ని రైతు బంధు ఇచ్చుకున్నాం, ఎంత డబ్బు ఇచ్చినాం కూడా చెప్పిన. నేను కేసీఆర్ రాకున్న మొదలు పది సంవత్సరాలు నాకంటే మొదలు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అప్పుడు వాళ్ళు రైతు బంధు ఒక్క రూపాయాన్ని ఇచ్చిర్రా, అప్పుడు వాళ్ళు పెన్షన్ రెండు వేల రూపాయలు ఇచ్చినారా, రెండు వందల రూపాయలు ఇచ్చారు. అది కూడా నాకు తెలిసి ఇప్పుడు మనం రెండు వందల ఎనభై రెండు మందికి ఇస్తే అప్పుడు వంద మందికే ఇద్దరు. అప్పుడు బీడీల పెన్షన్ లేదు, ఒంటరి మహిళ పెన్షన్ లేదు, ఖాళీ వృద్ధులకు వితంతువులకు ఆ ఇద్దరికే ఇద్దరు. దీంట్లో నూట నలభై ఎనిమిది మంది బీడీల పెన్షన్లే ఉన్నాయి ఇప్పుడు రెండు వందల ఎనభై రెండుల. అప్పుడు వాళ్ళకి లేనే లేవు బీడీల పెన్షన్లో ఒక రూపాయి కూడా లేదు. అంటే ఇట్లా అప్పుడు లేని అన్ని ఇప్పుడు కేసీఆర్ చేస్తున్న సంగతి నిజమా కాదా అని ఒక్కసారి ఆలోచన చేయరు దయచేసి. ఇప్పుడు వాళ్ళు వచ్చి మస్తు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఉన్నప్పుడు చేయలేదు. అట్లనే వాళ్ళు ఇంకా నాలుగు రాష్ట్రాల్లో ఉన్నారు ముఖ్యమంత్రులుగా. కేసీఆర్ మన తెలంగాణకు ఎట్లా ముఖ్యమంత్రి ఉన్నాడో వాళ్ళు నాలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్నారు. వాళ్ళు ఆడ ఉన్న దగ్గర కూడా ఏం చేస్తలేరు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఈ రోజుకు పెన్షన్ ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు వాళ్ళు ఉన్న దగ్గర ఇవాళకి కూడా. కళ్యాణ లక్ష్మి లేదు. ఆడబిడ్డ పెళ్ళైతే లక్ష రూపాయలు మనం కేసీఆర్ కళ్యాణ లక్ష్మి పంపిస్తున్నాడు, ఆడ లేదు. రైతు బంధు లేదు, ఎకరానికి పదివేల రూపాయలు కేసీఆర్ వేస్తున్నాడు, అది లేదు. అలా నాలుగు రాష్ట్రాల్లో లేదు కాంగ్రెస్ పార్టీ. నేను నిజం ఒక్కటి కూడా అబద్ధం చెప్తలేను, నేను ఒక్కటంటే ఒకటి అబద్ధం చెప్తలేను, నేను మాట్లాడే అన్ని నిజాలే. ఆ భగవంతుడి మీద ఒట్టే చెప్తున్నా. వాళ్ళున్న దగ్గర వాళ్ళు నాలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్న దగ్గర రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, రైతు బీమా లేదు, రెండు వేల పెన్షన్ లేదు. ఇక్కడ మాత్రం అన్ని అబద్ధాల ప్రచారంలు చేస్తున్నారు. ఓటు పడాలా అద్దప్ప వేరేది లేదు. కాబట్టి దయచేసి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బాబానగర్ గ్రామంలో కావాల్సినటువంటి పనులు, రామాలయం ఇంకా ప్రహరీ గోడ అంటే అది ఎండోన్మెంట్ నుంచి మంజూరు చేయాలి. అది ఎండోన్మెంట్లకు మరి తీసుకున్నాడా, ఎట్లా చేద్దాం ఏంది అని తర్వాత ఆలోచిద్దాం, ఎట్లా చేయొచ్చో ఆలోచిద్దాం. మీతో కూడా నేను మాట్లాడతాను. కబురు చేయాలంటే నా ఎమ్మెల్యే ఫండ్కి వెళ్ళి ఇచ్చిన, అది ప్రహరీ గోడ అంటే పెద్దగా ఉన్నది అది.
ఆ రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా వాళ్ళు నాలుగు రాష్ట్రాల్లో ఇస్తున్నారు ఉన్నారు కదా వాళ్ళు ముఖ్యమంత్రులుగా, ఎక్కడా లేదు. చెప్తే నమ్మరు, మొన్ననే గెలిచారు కర్ణాటకలో, రెండు నెలలే అయింది గెలిచి కాంగ్రెస్ వాళ్ళు. ఎలక్షన్ల మొదలు ఏం చెప్పారంటే, అప్పుడు ఆడ ఏడు గంటల కరెంటు ఉండే రైతులకు ఇచ్చేది, మా కోటేది మేము పది గంటల కరెంట్ ఇస్తాం, కంటిన్యూస్గా ఏడపోకుండా పది గంటల కరెంట్ ఇస్తామని చెప్పారు. పాపం ప్రజలు నమ్మి ఓటేసిర్రు అలా కాడ కర్ణాటకలో. రెండు నెలలు అయింది గెలిచి, ఉన్న ఏడు గంటలు వీకింది, ఐదే గంటలు వస్తున్నది ఇప్పుడు. ఆడ. పది గంటలైతే చేసుడు పక్కన పెట్టు, ఉన్న ఏడు గంటలు కూడా లేదు, ఐదు గంటలు ఇస్తున్నారు. ఆ ఐదు గంటలు కూడా పొద్దున రెండు మూడు గంటలు, మిగతా తెల్లందాకా. ఆ గుంజుక మనం పాత రోజుల్లో చూసాం కదా పదేళ్ల క్రితం, పొద్దున రాత్రి ఉండే కదా. ఇప్పుడు కర్ణాటకలో అట్లున్నది. అది గెలిచిన దగ్గర రెండు నెలలే అయింది గెలిచి. నేను తప్పంటే నేను పైసలు ఇస్తా, ఒక నలుగురు మీ ఊరికి వెళ్ళి కారు ఇచ్చి పంపింది, కారు ఇచ్చి పంపింది, కారు ఇచ్చి పంపిస్తే వాళ్ళని చూడమన్న వాళ్ళనే చూసినాను. మీ ఊర్లో ఏమన్నా కాంగ్రెస్ పార్టీ సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళనే పంపిద్దాం. రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది ఈడికెళ్ళి కర్ణాటక బీదర్ అని. ఆ బీదర్ దగ్గర పొద్దుగాల పోయి రాత్రి రావచ్చు, ఏం కాదు. నేనే డీజిల్ పంపిస్తా, పెట్రోల్ పంపిస్తా, ఇంత భోజనం ఖర్చులు కూడా ఇస్తాను నలుగురికి. వాళ్ళని పంపిద్దాం. పంపించి చూడమందాం. ఒక్క ఊరు రెండు మూడు ఊర్లు తిరగమందాం. ఆడ ఆడగిట్ల ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటే నీకు మైక్ పడేసిపోతాయి కానీ ఓకే. ఆడగిట్ల రైతు బంధు ఉంటే నేను దేనికంటే దానికి, ఆడగిట్ల రెండు వేల పెన్షన్ ఉంటే నేను దేనికంటే దానికి. వాళ్ళకే బొమ్మందాం, మనం కూడా కాదు, పోయి చూసిరమ్మందాం, నిబంధిగా ఒట్టేసి మళ్ళీ వచ్చి ఇక్కడ ఈ ఊర్లో బాబానగర్ ఊర్లో సెంటర్లో గిదే సెంటర్లో చెప్పమందాం. మళ్ళీ పోయి మీరు ఎప్పుడు ఒక ఎవరైనా మా సోదరులు పాపం నా నా మీద వాళ్ళ మీద నాకేం కోపం లేదు, వాళ్ళనే పంపిద్దాం, వాళ్ళనే చూసి రమ్మందాం. ఇప్పుడు నేను చెప్పింది అబద్ధమా నిజమా? ఇట్లా రెండు నెలల క్రితం గెలిచిన దగ్గరనేమో ఏం ఉండదు, కానీ ఇప్పుడు మాత్రం ఈడ మాత్రం ఈ ఏమన్నా కథలుగా ఇక ఈ ఒక్కటి కాదు, వాళ్ళకు మొక్కాల నోరికి అన్ని చెప్తున్నారు ఇప్పుడు. కాబట్టి దయచేసి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్ళ లెక్క ఎట్లున్నదంటే ఒకటే నిమిషం చెప్తా.
ఒక ఊర్లో ఒక ఆయన షర్టుకు గుండు కుడుతున్నాడు, బటన్ కుడుతున్నాడు. సూదితో కుడతారు కదా గుండి, గుట్టంగా గుట్టంగా అయితే సూది కిందికి జారిపడ్డది. చూసిండు, కనిపించలేదు. కింద కూర్చొని పదిహేను నిమిషాలు ఎత్తికిండు, ఎంత లెంకినా దొరకలేదు సూది. ఆయనతో భగవంతుడు మొక్కిండు, దేవుడా దేవుడా నా సూది నాకు దొరికిపోయి జారి పడ్డది, నా సూది నాకు దొరికిపించినావు అనుకో కిలో చక్కెర నైవేద్యం పెడతా అన్నాడు. ఆయన భార్య ఇంట్లో వంటింట్లో వంట చేస్తాను, అన్నం వండుతుంది. ఆయన శైలున్న చెంచా భూమి కొట్టింది గట్టిగా, ఉర్రిగా వచ్చింది ఆయన దగ్గరికి. ఏమైనా నీకేమైనా తెలివున్నదా? ఆటాన సూది కోసం వంద రూపాయల చక్కెర మొక్తావా దేవుడికి నువ్వు అని ఆయన తిట్టుడు మొదలుపెట్టింది. ఇక ఇక ఆయన అన్నాడు, ఏ పిచ్చా నాకు తెలియదు అనుకున్నావే, మొదలు సూది అయితే దొరకనీయరా, అదే చక్కెర ఎగబెడదాము అన్నాడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళ కథ కూడా గట్టనే, మొదలు డబ్బల ఓట్లయితే పడని, ఇక నాలుగు వేల రెండు వేల తర్వాత చూసుకుందాం కథ. ఎందుకంటే నేను ఎందుకు మాట అంటున్నా, అయితే వాళ్ళు ఉన్నప్పుడు చేసి ఉండాలి, లేదు ఇప్పుడు ఉన్న దగ్గరనే చేయాలి. ఈ రెండు లేకుండా మన దగ్గరనే ఎట్లా కథలు చెప్తున్నారు ఇల్లు వచ్చి, ఏమర్థం అన్నట్టు, ఏం పరమార్థం దీని వెనకాల అంటే ఓట్లు పడాల డబ్బాలకు అంతే. ఇక పడ్డాక అదే కథ, ఇక చక్కరి సూది. అట్లా దయచేసి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నిరందిగా కేసీఆర్ చేస్తాడు. ఫస్ట్ రెండు వందలు ఉన్నప్పుడు వెయ్యి చేస్తా అన్నాడు పింఛన్, వెయ్యి నిరందిగా ఇచ్చిండు ఐదేళ్ళు. మళ్ళా మళ్ళా తాపు గెలిపి రెండు వేలు ఇస్తా అన్నాడు, మొన్న గెలిపిస్తే మళ్ళా రెండు వేలు ఇస్తున్నాడు. ఇంకా ఈ ఊర్లో పదిహేను మందికో ఇరవై మందికో పెన్షన్ రావాల్సి ఉంటే వాళ్ళకి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, ఎవరు కూడా గులు పడదు. రెండు వందల ఎనభై మందికి ఇచ్చినాం, ఇంకో ఇరవై మందికి మూడు వందల మంది అవుతారు. ఆ చెప్తా దీని పెన్షన్ విషయంలో ఇంకొక బీడీల ఈ కొత్త పిఎఫ్ వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న నేను వేల్పూర్ మీటింగ్లు అడిగినా ముఖ్యమంత్రి గారిని, ఎవరైనా వచ్చుంటే వేల్పూర్ మీటింగ్ చూసుంటారు మీరు. సార్ కొత్త పిఎఫ్ వాళ్ళు ఉన్నారు, మనం రెండు వేల పద్నాలుగు కటాఫ్ పెట్టినాం, తర్వాత కూడా కోడళ్ళు వచ్చిర్రు, కొత్తగా బీడీలు చేస్తారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి సార్ అంటే ముఖ్యమంత్రి గారు వచ్చే ప్రభుత్వం ఇద్దాము అని చెప్పి ఒప్పుకున్నారు. అంటే ఇప్పుడు ఏ పెద్ద పనులు లేవు, ఊళ్ళో అన్నీ చేసుకున్నాం మనం.
మా అయితే ఒక పదిహేను ఇరవై పెన్షన్లు, ఒక పది పదిహేను మందికి కార్డు, బియ్యం కార్డులు, ఇంకా కొందరికి ఏమన్నా ఇల్లు లేని వాళ్ళకు ఉంటే జాగా ఉంటే ఇల్లు కట్టుకుంటే ఆర్థిక సాయం చేయాలి. నేను మొన్న గృహలక్ష్మి కింద మీ గ్రామంలో కూడా ఇరవై ఒకటి మంజూరు చేసినా వాళ్ళందరూ మూడు మూడు లక్షల రూపాయలు ఇస్తాం ఇల్లు కట్టుకోవటానికి. ఇరవై ఒకటి మంజూరు చేసినాం. ఎవరికైతే జాగా ఉన్నదో ఇల్లు లేదో, లేదు పాత గోడలు ఇట్లా గట్లా కనిపించే ఇల్లు ఉన్నా కానీ రేకుల షెడ్ ఉన్నా కానీ వాళ్ళకు కూడా కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకు కూడా మూడు లక్షల రూపాయలు ఇస్తాం. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఇరవై మందికి ఇచ్చడానికి కూడా సిద్ధంగానే ఉన్నా నేను. ఇప్పుడు ఇరవై అయితే మొదలు అయినాక వచ్చేసరికి ఇంకో ఇరవై ఇస్తాం. ఇంతే గీ పనులు తప్ప కేసీఆర్ అన్ని రకాలుగా మంచిగానే చేసిండు, అన్ని కూడా చేసుకున్నాం. ఇకపోతే మీ ఆశీర్వాదంతో మీ దీవెనలతోటి మేము మళ్ళీ గెలిచినాక వచ్చే ప్రభుత్వంలో కేసీఆర్ కొన్ని చెప్తా ఉన్నాడు, వచ్చే ప్రభుత్వంలో ఈసారి మళ్ళీ గెలిచినాక ఈసారి మళ్ళీ గెలిచినాక ఇప్పుడు ఎట్లనైతే భూమి ఉన్న రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఎట్లనైతే వస్తున్నదో సేమ్ అట్లనే కొందరు అడుగుతాను, సరే మరి భూమి ఉన్న వాళ్ళకి మంచిగానే అవుతుంది, మరి ఏం లేని వాళ్ళకి మాగతేంది అన్న మాట మాట్లాడుతున్నారు. భూమి ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఎట్లనైతే పంపిస్తుండో కేసీఆర్, భూమి లేని వాళ్ళకు కూడా ఆ కుటుంబ పెద్ద చనిపోతే వాళ్ళకు కూడా కేసీఆర్ బీమా ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇవాళ కేసీఆర్ చెప్తా ఉన్నాడు. వచ్చే ప్రభుత్వంలో ఆ కార్యక్రమం మొదలవుతుంది. తర్వాత ఒక ఇంటికి ఏం రాకుండా ఉన్న ఇల్లు ఉంటాయి, పెన్షన్ రాదా ఇంట్లో, రైతు బీమా రాదు. ఆ మహిళ తిడతా ఉంటుంది మేము పోయినప్పుడు, వాళ్ళు అన్న ఉన్నోళ్ళకే ఇస్తున్నారు, మాకేం లేదు మాకేం లేదు. అటువంటి మహిళలు ఎవరన్నా ఉంటే, అటువంటి ఇల్లు ఏదన్నా ఉంటే, పెన్షను రైతు బంధు రాని ఇల్లు ఏదన్నా ఉంటే ఆ ఇంట్లో ఉన్న మహిళకి మూడు వేల రూపాయలు సౌభాగ్య లక్ష్మి ఇస్తాము అని చెప్పి కేసీఆర్ గారు చెప్తున్నారు. దీంట్లో కొందరు పెన్షన్లు కవర్ అవుతారు, ఇంకా కొద్దిగా యాభై ఏడు ఏళ్ళ పైన వాళ్ళు కొత్త పిఎఫ్ వాళ్ళకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా పెన్షన్లు, అదేం పెద్ద ఇష్యూ కాదు. అట్లనే గ్యాస్ సిలిండర్, ఇవాళ గ్యాస్ సిలిండర్ ధర ఎంత ఉన్నది? పన్నెండు వందల రూపాయలు ఉన్నది. ఈ నరేంద్ర మోడీ పువ్వు గుర్తు ఆయన ఎక్కేటప్పుడు నాలుగు వందల రూపాయలే ఉండే. ఈ తొమ్మిదిన్నర ఏళ్ళ పాపం పెంచినట్టు పెంచిండు, దాన్ని పెంచి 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 పన్నెండు వందలు చేసిండు.
అయితే ఇవాళ కేసీఆర్ ఏమంటున్నాడంటే, అంటే అది మన చేతిలో ఉండదు, సిలిండర్ ధర నిర్ణయించేది కేంద్రం చేతిలో, నరేంద్ర మోడీ పువ్వు ఆయన చేతిలో ఉన్నది. అట్లనే పెట్రోల్ డీజిల్ ధరలు కూడా వాళ్ళే నిర్ణయిస్తారు, మన చేతిలో ఉండదు, కేసీఆర్ చేతిలో ఉండవు. అవి పెంచిర్రు, డీజిల్ ధర పెంచిర్రు, పెట్రోల్ ధర పెంచిర్రు, గ్యాస్ సిలిండర్ ధర పెంచిర్రు. మీకే తెలుసు అన్ని. కూర్చోండి కూర్చోండి ఏ బాబు. అయితే ఈ డీజిల్ ధర పెంచడం వల్ల ఏం జరుగుతున్నదంటే మనకు అర్థం కాకుండానే డీజిల్ ధర పెరగడం వల్ల లారీ కిరాయిలు పెరుగుతున్నాయి. లారీ కిరాయిలు పెరగడం వల్ల మన ఊర్లోకి వచ్చే పప్పు ధరలు, కారం ధర, నూనె నూనె ధర, సబ్బు ధర, పేస్ట్ ధర, బ్రష్ ధర, అన్ని ధరలు పెరిగిపోయినాయి. ఇప్పుడు రెండు మూడు రెండు మూడు ఇంతలు అయిపోయాయి కేవలం డీజిల్ ధర పెంచడం మూలంగా. ఇదన్నిటికి కూడా ఎఫెక్ట్ ఇస్తుంది డీజిల్ ధరలు పెంచితే. ఇక ఆయన పెంచిండు మహానుభావుడు, సరే ఆయన సంగతి మళ్ళీ చూసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు సిలిండర్ విషయంలో ఇప్పుడు ఆయన పెంచిండు, కానీ కేసీఆర్ ఏమంటున్నాడంటే నాలుగు వందల రూపాయలు మీరు కట్టుర్రు, పన్నెండు వందల్లో మిగతా ఎనిమిది వందలు కేసీఆర్ నరేంద్ర మోడీ కడతాడు. మనం ఆయన పదమూడు వందలు చేస్తే తొమ్మిది వందలు కేసీఆర్ కడతాడు, రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది, నరేంద్ర మోడీ మనకు మాత్రం నాలుగు వందలకే సిలిండర్ ఇస్తా అని చెప్పి అంటున్నాడు. మంచిగా లేదా? చప్పట్లు కొడతలేరు మన వాళ్ళు. మరి మీరు కాముకుంటే నాకేమనిపించబట్టి. ఇంకొకటి, బియ్యం తెచ్చుకుంటాం కదా రేషన్ దుకాణాలలో, బియ్యం కార్డుల మీద దొడ్డు బియ్యం ఇస్తున్నాం. కొందరు తినేటోళ్ళు తింటున్నారు, ఇంకా కొందరు మెల్లగా సాటుకు అమ్ముతున్నారు. అంతేనా? సాటుకు అమ్ముతున్నారా? తినేటోళ్ళు కొందరు తింటుర్రు, ఒక ఇరవై శాతం మంది తింటుర్రు, ఎనభై శాతం మంది సాటుకు అమ్మేస్తున్నారు, తుట్టి పోషారు అమ్ముతున్నారు. ఇది కేసీఆర్ తెలిసింది, మనం ఎంత సాటుకు అమ్మినా ఆయన తెలిసింది. ఈ బియ్యం అమ్మేస్తున్నారట, దొడ్డు బియ్యం తింటలేరట అని. అందుకే ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, మీరు అమ్ముడొద్దు, దాంట్లో మళ్ళా పైసలు వేసి మీరు సన్న బియ్యం కొనడొద్దు, మొత్తం బియ్యం కార్డుల మీద ఇప్పటి నుంచి సన్న బియ్యమే సప్లై చేద్దాము అని చెప్పి అంటున్నాడు. ఇప్పుడు ఏ దొడ్డు బియ్యం లేదు, సన్న బియ్యమే సప్లై చేస్తా అంటున్నాడు. ఎన్న నాలుగు ఆయన పేదోళ్ళ కోసమే కదా ఇవన్నీ. ఇంకా ఐదోది, ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయి కదా, వృద్ధుల పెన్షన్, ముసలి వాళ్ళకు, పెద్ద మనుషులకు వృద్ధుల పెన్షను, అట్లనే భర్త చనిపోయిన అక్కా చెల్లెళ్ళ వితంతు పెన్షను, భర్త లేకుండా ఉన్నటువంటి ఒంటరి మహిళల పెన్షను, బీడీలు చేసే వాళ్ళ బీడీ చేసే అక్క చెల్లెళ్ళ పెన్షను, ఇట్లా అన్నీ కూడా చేనేత గీత కార్మికుల పెన్షను, బోధకాల బోధకాలు ఉన్న వాళ్ళ ఇట్లా అన్ని రకాల పెన్షన్లకు రెండు వేల రూపాయలు ఉన్నది. దాన్ని ఈ దాప గెలంగానే మూడు వేల రూపాయలు చేస్తాం పెన్షన్. మూడు వేల రూపాయలు చేసి ప్రతి సంవత్సరం మన ఆదాయం ఎట్లెట్లా పెరుగుతుంటుందో అట్లా అట్లా ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు పెంచుకుంటా పోతాం. మొదటి సంవత్సరం మూడు వేలు, రెండో సంవత్సరం మూడు వేల ఐదు వందలు, మూడో సంవత్సరం నాలుగు వేలు, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది. నేను మళ్ళీ వచ్చేసరికి ఎలక్షన్లప్పుడు ఇట్లా మాట్లాడి వచ్చేటానికి ఐదు వేల రూపాయలు ఉంటుంది మన పెన్షన్. లేకపోతే నన్ను ఇక్కడ నుంచి ఊర్లోకి వెళ్ళి బయటకు పంపించు రాని ఎక్కువ నన్ను. మూడు వేల నుంచి మొదలు, మూడు వేల నుంచి మొదలు రెండు వేలు మూడు వేలు అయిపోతుంది గెలంగానే. ఇక తర్వాత ఐదు వందలు ఐదు వందలు పెరుక్కుంటా మళ్ళీ ఎలక్షన్లు వచ్చే కాడికి ఐదు వేలు అవుతుంది. మంచిదేనా? అట్లనే రైతు బంధు, ఇప్పుడు భూమి ఉన్నవారికి రైతు బంధు ఇస్తా ఉన్నాడు కేసీఆర్. వారికి కూడా పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తుండు సంవత్సరం. ఆ పదివేల రూపాయల ఎకరం ఇచ్చేది ఇప్పుడు గెలిచినాక ప్రభుత్వం ఏర్పడంగానే పన్నెండు వేల రూపాయలు చేస్తాం. పన్నెండు వేలు కూడా మళ్ళా ప్రతి సంవత్సరం వెయ్యి పెంచుకుంటా పోతాం. ఫస్ట్ సంవత్సరం పన్నెండు వేలు, తర్వాత పదమూడు వేలు, తర్వాత పద్నాలుగు వేలు, తర్వాత పదిహేను వేలు, తర్వాత పదహారు వేలు. మళ్ళా దాపు ఎలక్షన్లకు వచ్చేటప్పటికి పదివేల రైతు బంధు పదహారు వేలు ఎకరం అవుతుంది. ఇగో ఇవన్నీ కూడా మీకు చెప్పమన్నాడు కేసీఆర్. మీరు దయతో ఓటేసి గెలిపిస్తే ఇగో ఇవన్నీ కూడా జరుగుతాయి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేయాలన్నా ఒక్కొక్కటి అర్థమైన అందరికీ గుర్తున్నాయా? మళ్ళీ అవసరం లేదు కదా. ఇక ఎవడో వచ్చి అంత చేస్తా ఇంత చేస్తా అని నమ్మద్దు దయచేసి. నిరంతరంగా పదేళ్ళ నుంచి చేస్తున్నాడు, ఇస్తున్నాడు, అవిటనన్నీ పెంచుతా అంటున్నాడు. ఇచ్చటో.